నాలుగు విడతలుగా మనకు దగ్గర దగ్గర నలభై రెండు కోట్ల రూపాయలు సున్నా వడ్డీ కింద ఎంత వచ్చిందమ్మా? ఇది అది సంగతి. సున్నా వడ్డీ కింద ఎంతమ్మా? ఏంది పదమూడు అంటే? కోటి ముప్పై లక్షలా? ఆ మాత్రం ప్రిపేర్ కాకుండా ఎందుకుంటారమ్మా? మళ్ళీ కోటి ముప్పై లక్షల రూపాయల దాకా కేవలం వడ్డీ రూపంలో మనకు జమ కావడం జరిగింది. కేవలం వడ్డీ రూపంలో జమ కావడం జరిగింది. అదేవిధంగా నలభై కోట్ల రూపాయలు కేవలం సంఘాలకు. నాకు తెలిసి మా ధర్మవరం టౌన్లో ఎన్ని ఉన్నాయో సంఘాలు అన్ని ఉన్నాయి, ఇక్కడ బాగా నడుస్తున్నాయి. ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరూ కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు, అవునా కదా తల్లి? అంటే రోజు కూలి పనికి పోతే తప్ప, భార్యాభర్త ఇద్దరు కూలి పనికి పోతే తప్ప, ఆ కూలి పనికి పోతే రెండు వందలు మూడు వందలు రూపాయలు వస్తే ఆ జీవనం సాగించే పరిస్థితులలోనే మనం ఉంటా ఉన్నాం. ఎనభై శాతం అలాగే ఉన్నాం, అవునా లేదా తల్లి? ఎవరైనా ఉన్నారు అంటే ఇంక ఇంటికాడ కూర్చొని రైతు పని చేసుకొని ఇది చేసుకునే వాళ్ళు ఉంటే అంత ఒక ఐదు శాతం ఆరు శాతమే ఉంటారు. అంత పేద మధ్యతరగతి కుటుంబంలోంచి వచ్చిన వాళ్ళమే ఉంటారు. మీ ఊర్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఏవో కార్లు ఉండి సావుకారులు అంతా కలిసిన ఒక పది ఇళ్ళు పదిహేను ఇళ్ళ కంటే ఎక్కువ ఉండదు. మన జీవన విధానంలో ఈ డెబ్బై సంవత్సరాలలో మనకు మనం కావచ్చు, మన నాన్నగారు కావచ్చు, మన తాతగారు కావచ్చు, ఇలాగే పనులు చేసుకుంటూనే బతుకుతా పోయారు. ఎవరే గాని మన కుటుంబం బాగుండాలా, మన పిల్లలు బాగుండాలా, మన వారి భవిష్యత్తు బాగుండాలా అని డెబ్బై సంవత్సరాల రాజకీయ జీవితంలో, డెబ్బై సంవత్సరాల స్వతంత్రంలో ఎవరే గాని పేదోడు గురించి ఆలోచించలేదు. ఎప్పుడు వచ్చినా ఎప్పుడు చూసినా గానీ ఎలక్షన్లప్పుడు ఒక రెండు నెలల ముందర వస్తాము, ఏదో ఒకటి హామీలు చెప్తాం, వాళ్ళు ఆ హామీలను నమ్మేస్తారు, మళ్ళీ దానికి ఆ పార్టీని గెలిపిస్తారు. గెలిపించిన తర్వాత దిక్కు దివానా కూడా దొరకరు మనం. ఎప్పుడే కానీ వీళ్ళ గురించి ఆలోచించిన సందర్భాలు. ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ మూడు సార్లు ముఖ్యమంత్రి అయినాడు. చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయినాడు. ప్రతిసారి ముఖ్యమంత్రి అయిన ప్రతిసారి కూడా ఏదో విధంగా మనకు హామీలు ఇవ్వడం, వాటిని మభ్యపెట్టడం, మర్చిపోవడం, మళ్ళీ రావడం. మన రెండు వేల పద్నాలుగులో చూసినాం మనం మన యొక్క బలహీనతలను ఏ విధంగా ఆయన వాడుకుంటాడో, ఏ విధంగా ఉపయోగించుకుంటాడో మనమందరం కూడా ఆలోచించాల్సిన అవసరం. ఏమని చెప్పినాడు? మనకందరికి వచ్చి బంగారంతా ఇడిపిస్తామని చెప్పి చెప్పినాడు. చెప్పినాడా లేదా? మీరు బంగారంతా అంటే అంతా మాపి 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 అన్నాడు. రైతుల రుణాలు ఏమీ కానీ కట్టద్దు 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 అన్నాడు. మహిళా సంఘాలకు అంతా లెక్క కట్టద్దండి, అంతా నేనే కడతానని చెప్పి చెప్పడం జరిగింది. అవునా చెప్పినాడా లేదా తల్లి? అందరికీ కూడా ఆ విధంగా చెప్పినాడు. మనకందరికీ కూడా ఒక ఆశ, మామూలుగా మాకు మగవాళ్ళకు కానీ దీనికైతే ఏదో మోటార్ సైకిల్లో సైకిల్ దీని మీద ఉంటుంది, కార్లో గీర్లో. ఆడవాళ్ళకి అందరికీ కూడా ఒక ఆశ ఉంటుంది, బంగారం అంటే ఒక ఆశ. మనకు కావచ్చు, మన పిల్లలకు కావచ్చు, ఇంత బంగారం తీపిచ్చే మేలు కదా అనేది ఒక కోరిక ఉంటుంది. ఇది ఎట్లా ఈ చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడు. ఎందుకంటే మనకు కూడా బలహీనత, ఎందుకంటే ఇంట్లో పెళ్లి చేసి మన ఇంటికి పంపించినప్పుడు అమ్మ నాయన తులమో అరతులమో ఎంతో ఎంతో బంగారం వేసి పంపించాడు. వచ్చిన ఆరు నెలలకే ఇంట్లో అయిపో ఊరుకుంటాడు కదా, నేను వ్యవసాయానికో లేకుంటే వ్యాపారానికో ఆ బంగారం రోంత తీసుకో ఆ బ్యాంకులో పెడతాడు. దాంట్లో పేదోడులే, మధ్యతరగతిలే, సాహుకారులే, ఎవరికైనా కానీ అవసరానికి అయితే బంగారు తాకట్టు పెడతాడు. మళ్ళీ ఎప్పుడు విడిపించాడు? మనం ఎప్పుడైనా కానీ అమ్మగారింటికి పెళ్లిలోకి పోతా అంటే నా అమ్మ తిడుతుంది, లేకుంటే నేను ఊర్లో బంధువులందరూ ఏమో అనుకుంటారని చెప్పే ఉద్దేశంతో ఆ రోజు మాత్రం బంగారు విడిపించాడు. విడిపించాడు, మళ్ళీ మనం సింగారించుకుంటాం పోతాం, అమ్మ నా బంగారం అంతా వస్తుంది చూపించాం. ఆయమ్మ కూడా పాపం పాపం మా అల్లుడు బాగా చూసుకుంటున్నాడు ఇంటికాడ, వీళ్ళందరినీ పూలో పెట్టుకొని చూసుకుంటాడు అనుకుంటాడు. అంతే కదా, మనం ఎన్ని కష్టాలన్నా ఇళ్ళలో ఏం చెప్పుకోం కదా, ఎందుకంటే వాళ్ళు బాధపడతారని చెప్పేసి. అయిపోతానే మళ్ళీ వచ్చాం, మళ్ళీ వారానికి తీసే మళ్ళీ బ్యాంకులోనే ఉంటాయి. ఎప్పుడో వేలం పాట వచ్చినప్పుడు మాత్రం ఇడిపించడానికి వడ్డీ కట్టుకుంటా పోతుంటాం. నిజమా కదా తల్లి? ఇది ఒక పేదవాడి ఇంట్లో జరుగుతున్న ఒక సంఘర్షణ, ఒక పేదవాడి ఇంట్లో జరుగుతున్న ఇబ్బంది. ఇది చంద్రబాబు నేర్చుకున్నాడు. నేర్చుకొని మీకు అంతా బంగారు ఇడిపించామని చెప్పేసి, ఏం చేస్తాం బలహీనతలు కదా, ఏదో బంగారు వచ్చాదంటలే పా ఇది ఇది అని చెప్పేసి మగుళ్ళందరూ మా దిక్కే తిరుగుతున్నారు అంతా. ఆడోళ్ళు చూసి సైలెంట్ గా ఈ బంగారు వచ్చాది బంగారు వచ్చాది నా ఓటుతో ఏమవుతుంది అని చెప్పి అందరూ ఓట్లు వేసినారు. అంటే దీన్ని నేను తప్పు పట్టడం కాదు, ఆ విధంగా బలహీనతల్ని అతను ఉపయోగించుకో. ఈ రోజు మనకు పసుపు కుంకుమ కింద అంతకుముందు కూడా ఇదే సంఘాలకంతా మాఫీ చేస్తా మాఫీ చేస్తా అని చెప్పినాడు. ఏం మాఫీ చేసినాడు? ఎలక్షన్లు వచ్చా అని ఒక్కోదానికి లచ్చ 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 ఇచ్చుకుంటా పోయినాడు. ఎందుకైతే అది ఆ లచ్చ అంతా కలిసినా గానీ ఈ రోజున్న పదమూడు వందల సంఘాలు కలిస్తే కోటి యాభై ఎంతో అవుతుంది. ఈ రోజు ఇచ్చిన సున్నా వడ్డీ ఎంత మేము నాలుగేళ్ళకు కలిసినా కూడా అంతే. కేవలం వడ్డీ ఎంతైతే ఇచ్చామో ఆ వడ్డీ అంతా కూడా మాఫీ చేయలే.